తెలుగు వ్యాకరణము. కింది పద్యపాదానికి గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. అనయము దోషమే పరులయందు కనుంగొని పలుకు నట్టియా. సో ఇప్పుడు దీనికి గణ విభజన చేసి ఇది ఏ పద్యపాదమో రాయాలి. గణ విభజన ఎలా చేయాలో తెలుసు కదా. హ్రస్వాక్షరాలను లఘువులు అంటారు, దీర్ఘాక్షరాలను గురువులు అంటారు, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరాన్ని గురువు అంటారు, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరాన్ని గురువు అంటారు, సున్నాతో కూడిన అక్షరాన్ని గురువు అంటారు, నకారంతో కూడిన అక్షరాన్ని గురువు అంటారు, ఐకారం ఔకారం వస్తే దాన్ని గురువు అంటారు. సో ఈ విధంగా మనం గణాలను విభజన చేయాలి. సో ఇక్కడ చూసినట్లయితే అనయ, అనయలో ఆ అంటే లఘువే, నా అంటే లఘువే, యా అంటే లఘువే. సో ము అంటే లఘువే, దో అంటే దో దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ష లఘువు, మే గురువు, ప లఘువు, రు లఘువు, ల లఘువు, ఎం అంటే గురువు, దు లఘువు, క లఘువు, నుమ్ అంటే గురువు, గో లఘువు, ని లఘువు, పల్కు. ఇక్కడ సంయుక్తాక్షరం ఉంది కదా, సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. నట్టియ, నట్టియలో ఇది ద్విత్వాక్షరం, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ఇది లఘువు, ఇది గురువు. సో ఇప్పుడు విభజించాలి. మూడు లఘువులు ఉన్నాయి. మూడు లఘువులు అంటే ఇది లగనము, లఘువు గురువు లఘువు, జగనము, గురువు లఘువు లఘువు, భగనము, లఘువు గురువు లఘువు, జగనము, లఘువు గురువు లఘువు, జగనము, లఘువు గురువు లఘువు, జగనము, గురువు లఘువు గురువు, రగనము. సో ఇప్పుడు ఏమొచ్చింది? నజ బజ జ జ ర. నజ బజ జ జ ర అంటే అది ఏ పద్యపాదము? సో ఇది నజ బజ జజర అంటే చంపకమాల. ఇది చంపకమాల పద్యభాగం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.